విగ్రహాలను తొలగించే అయినవిల్లి వినాయకుడు, దక్షిణ కాశీగా పిలువబడే పంచారామ క్షేత్రం, అదేవిధంగా పలివెల కొప్పేశ్వరుడు, సఖినేటిపల్లి అంతర్వేది, కాశీకి వెళ్ళేవారు దర్శించుకునే కుండలేశ్వరం, జగ్గన్న తోట ఇటీవలే రాష్ట్ర స్థాయి దేవాదాయ ధర్మాదాయ శకటం. KONASEEMA జిల్లాలో దేవాలయాలు కళాకాంతులతో వెలుగొండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అర్చకులకు నెలకు 5,000, 10,000 పెంచి ధూప దీప నైవేద్య పథకాన్ని అందించారు. వారి ఆశీస్సులను గౌరవ అతిథులకు మంచి జరగాలి, మంచి కోసం ఆలోచించే అధికారికి ఉన్నతి జరగాలని అభినందిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారిని అనుసరిస్తుంది రెండవ శకటం జిల్లా నీటి యాజమాన్య.